Please do subscribe to Prajabheri News Channel.
జై శ్రీరామ్ అందరికీ. రామ జన్మభూమి అయోధ్య నుండి అక్షంతలు రావడం జరిగింది మన ఇందూరు జిల్లాకి. మన ఇందూరు జిల్లాలోని ఎల్లమ్మగుట్ట ఉపనగరంలో రామ జన్మభూమి అక్షంతల యొక్క శోభాయాత్ర 30వ తారీఖు రోజు శనివారం 4 గంటలకు ప్రారంభం, పోచమ్మ గుడి నుంచి ప్రారంభమవుతుంది. పోచమ్మ గుడి నుంచి మనము ఎల్లమ్మగుట్ట రత్నాల కల్లం టెంపుల్ దాకా శోభాయాత్ర జరగడం జరుగుతుంది. ఇందులో ప్రతి ఒక్క హిందూ బంధువులు పాల్గొనాలని కోరుతున్నాము.
ఇవాళ యావత్ భారతదేశంలో అయోధ్యలో జనవరి 22వ తేదీ జరగబోయే బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా సమాజాన్ని సమాయత్తం చేయడానికి అయోధ్య నుంచి వచ్చినటువంటి ఈ అక్షతల కార్యక్రమం యావత్ భారతదేశంలో కూడా ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈవేళ ఎల్లమ్మగుట్టలో ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ RSS ఏదైతుందో ఈ శాఖ ద్వారా RSS కార్యకర్తలతో పాటు సమాజాన్ని సమాయత్తం చేయడానికి హిందూ బంధువులందరినీ కూడా కలుపుకుని రేపు 30వ తేదీ 30/12/2023 శనివారం రోజుని లో ఉన్నటువంటి హనుమాన్ మందిరంలో ఈ అక్షంతల కార్యక్రమాన్ని ఉంచి 1వ తేదీ నుండి మొదలుపెట్టుకుని 15వ తేదీ వరకు కూడా మొత్తం అన్ని ఇంటికి, అన్ని ఇళ్ళకి, గడప గడపకి కూడా ఈ అక్షంతల కార్యక్రమాన్ని ముట్ట చెప్పాలని చెప్పేసి ప్రతి ఇంటికి కూడా అక్షంతలతో పాటు శ్రీరామచంద్రబాబు యొక్క విగ్రహం, అదేవిధంగా ఒక కరపత్రం ఇంటింటికి తిరుగుతూ గడప గడపకి తిరుగుతూ ఈ కార్యక్రమాన్ని సమాజానికి అందివ్వాలని చెప్పేసి యోచన చేస్తూ, అదేవిధంగా 22వ తేదీ ఉదయం 11 గంటలకి దగ్గరలో ఉన్నటువంటి రామమందిరంలో కూర్చొని అందరూ కూడా భజన కార్యక్రమం చేయాలి. 12 గంటలకి అక్కడి డైరెక్ట్ రిలే ఉంటుంది కార్యక్రమం యొక్క స్వరూపం. ఆ రిలే కార్యక్రమాన్ని అందరూ కూడా చూసి సాయంత్రం 5 గంటలకి ప్రతి ఇంట్లో కూడా 5 దీపాలు తక్కువ కాకుండా దీపారాధన కార్యక్రమం చేసి 5 నుంచి ఎన్ని దీపాలను పెట్టుకోవచ్చు. ఎందుకంటే 500 సంవత్సరాల బానిసత్వం నుంచి మనం బయటపడ్డాం కాబట్టి 100 సంవత్సరాలు ఒక దీపం చొప్పున పెట్టుకున్నప్పుడు కనీసం 5 దీపాలు పెట్టాలని చెప్పేసి అఖిల భారత స్థాయిలో మాకు యోజన జరిగింది. దాని ప్రకారం ప్రతి హిందూ గృహంలో కూడా 22వ తేదీ సాయంత్రం 5 గంటల నుంచి మీ దీపారాధన కార్యక్రమం మొదలుపెట్టుకుని అదేవిధంగా రామనామ స్మరణ చేస్తూ ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. భారత్ మాతా కీ జై, రామ జన్మభూమి కీ జై.